తనిఖీల్లో భాగంగా కృష్ణా జిల్లా కూచిపూడిలో పోలీసులు వాహనాలను తనిఖీ చేపట్టారు. అయ్యంకి బాలాజీ ఆగ్రోఫుడ్స్ వద్ద ఎలాంటి ఆధారాలు లేకుండా కారులో తరలిస్తున్న 4 లక్షల రూపాయలను పోలీసులు స్వాధీనం చేసుకుని ఎన్నికల అధికారులకు అందజేశారు.
సందర్భంగా ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందున ఎలక్షన్ నియమావళి ప్రకారం మేము మా స్టాఫ్తో సహా అయ్యంకి అవుట్స్కట్స్లో Balaji agro private limited company ఎదురుగా వెహికల్ చెకింగ్ చేస్తుండగా పామర్ నుంచి అయ్యంకి వైపు వస్తున్న కారులో 4 lakhs క్యాష్ని మేము ఐడెంటిఫై చేయడం జరిగిందండి. దాని గురించి ఆ car యొక్క ఓనర్ గారిని, car వేసుకొస్తున్న డ్రైవర్ గారిని ఆరా తీస్తే దానికి సంబంధించిన వివరాలు కానీ, ప్రూఫ్లు కానీ, రిసిప్ట్లు కానీ, సోర్స్ ఆఫ్ క్యాష్ అనేది ఆయన ఏమీ చెప్పలేకపోయారు. దాని మీద ఏంటంటే ఎలక్షన్ నియమావళి ప్రకారం దాన్ని మేము సీజ్ చేసి ఫర్దర్ యాక్షన్ కోసం.